Good morning ladies, good morning. ఈరోజు మన వన్ పర్సెంట్ది కంప్లీట్ అవుతుంది. అయిన వెంటనే నేను టైం చెప్పేస్తే టైంకి మీకు ఇస్తాను. ఎలా ఇంటర్నేషనల్కి మీరు మీ కాయిన్ పంపించుకోవాలో ముందు ట్రైన్ అప్ కండి. అంటే ఇందులో కొంతమందికి వచ్చు, చాలామందికి రాదు. అందుకే అది వన్ పర్సెంట్ ఇస్తున్నాను. ఒకవేళ కాయిన్ కంటే తక్కువ వచ్చినప్పుడు మీరు ఒకరిద్దరు కాయిన్స్ ఒకరి అకౌంట్లో పంపించుకోవచ్చు. అలా చేయండి. అందరూ వీలున్నంత వరకు కాయిన్ ఎలా పంపించుకోవాలని తెలుసుకోవడం కోసం ఇది పంపిస్తున్నాము. మీరు ఇంటర్ ఇంటర్నేషనల్కి వెళ్ళినప్పుడు ఎలా అమ్ముకోవాలని తెలియడం కోసం అది క్రమేపీ వస్తుంది, ఒక్కసారిగా రాదు. కాబట్టి ఈ రోజున అది కంప్లీట్ చేసిన వెంటనే మీకు నేను చెప్తాను. ఈవినింగ్ అయిపోద్ది. చేసిన తర్వాత అంటే అది ఇంటర్లింక్స్ అనమాట. ఒక మన KIBHO నుంచి ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లకి అంటే ఆ ట్రస్ట్ వ్యాలెట్కి లింక్ చేయాలి. అది అది బ్లాక్ చైన్లో చేయాలి. దాని మీద అది టైం పడుతుంది. ఇవాళ అది కంప్లీట్ చేసిన వెంటనే మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడు నేను పంపించిన చూడండి, మళ్ళీ దాని గురించి చెప్తాను. ఈ పైన ఉన్న పిక్స్లో అలాగే ఒక వీడియో ఉంది. ఇంటర్నేషనల్గా అన్ని కాయిన్స్ కూడా తక్కువలో డౌన్ ఫాల్ అవుతున్నాయి, డౌన్కి ట్రేడ్ అవుతున్నాయి. మన కిబోది మాత్రమే ప్లస్లో ట్రేడ్ అవుతుంది, అన్నీ మైనస్లో ట్రేడ్ అవుతున్నాయి. అంటే మనం ఒక రూపాయి కదా ఉంది అని మనం తక్కువగా తీసుకోవచ్చు. మన కాయిన్కి ఎంత ఆదరణ ఉంది, ఎంత ట్రేడ్ అవుతుంది అనేది మీకు తెలుస్తుందండి. మీకు ఎక్స్చేంజ్లో ఐడియా ఉన్నట్లయితే మిగతా ఎక్స్చేంజ్ మిగతా కాయిన్స్ తాలూకా ట్రేడింగ్ ఎలా ఉన్నో చూడండి. అందుకే మన వీడియో పంపించిన ఇప్పుడే ఆ వీడియోని రికార్డ్ చేసి టెన్ మినిట్స్ అవుతుంది, పది నిమిషాలు అవుతుంది. ఎంత ఫాస్ట్ ట్రేడ్ అవుతుందో చూడండి. అది అంటే ఎంత రేటు ఉన్నదనేది తర్వాత చూద్దాం, కానీ ఎంత ఎక్కువగా రేట్ అవుతుందనేది ఇంపార్టెంట్. ఎంత రేటు అనేదానికి ఇక మీద నుంచి దాన్ని ఎలా తీసుకెళ్ళాలి, మన మన కాయిన్ రేట్ని మళ్ళీ పెంచుకుంటూ ఎలా వెళ్ళాలనేది అది నెక్స్ట్ పార్ట్. అది ఆ పార్టు ఆ ఎక్స్చేంజ్లో ఉండదు. ఆ పార్టు మనం చేసేటువంటి ఇప్పుడు మన ఈ బీసీటీలోను మైనిట్స్లోనూ ఉంటుంది, అలాగే మన బీవీ హాట్లో ఉంటుంది. అది ఈ నెల నేను ఈ మైనిట్స్ అనేది వెండర్ పోర్ట్లు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గతంలో మనం ఏదైతే మైనిట్స్ ఇచ్చామో అది కాదు, అది జస్ట్ రీఛార్జ్లు ఇవి, వాటి మీద అంత కాన్సన్ట్రేషన్ కాదు మనది. మన మైనిట్స్ అంటే వెండర్ పోర్ట్లు రావాలి, ఆ వెండర్ పోర్ట్లలో పెట్ట పెట్టాలన్నమాట. అది ఇప్పుడు పెడుతున్నాను. ఈ మంత్ ఎండింగ్కి నేను మాట ఇచ్చినట్టుగా మంచి సూపర్గా తయారు చేసి మీ చేతికి ఇస్తాను. అక్కడి నుంచి కాయిన్ ఎలా పరిగెడుతుంది, ఎలా వెళ్తుంది అనేది మీరు చూస్తారు. మెల్లమెల్లగా క్రమేపీ దాని తాలూకు ఇదంతా కూడా ఒక మంచి విజన్లో తీసుకెళ్ళాలి. ఒక్కసారిగా దన్మని పెంచేసి మన తాలూకు కష్టాలన్నీ తీర్చేసుకుందామని అంటే ఇది ఇంటర్నేషనల్. మరొకరు ఆ కాయిన్ని ఆదరించి వాళ్ళు కొనుక్కొని వాళ్ళ భవిష్యత్తు కోసం మళ్ళీ దాన్ని దాచుకోవడం, అమ్ముకోవడం చేయాలి. అంటే దాని మీద ఎంతో నమ్మకం, దాని మీద ఎంతో ఆశలు దాని మీద రావాలి. అంటే దాంట్లో ఎంతో నిజాయితీ ఉండాలి. ఆ విధంగా ఇప్పుడు తీసుకెళ్తున్నాను. నేను చెప్పేవి మీకు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, ఇంకా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు కబుర్ ఈ మాటలన్నీ చెప్తారు, ఈ కబుర్లన్నీ చెప్తారని ఉంటుంది. మనం ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అంటే అవదు, అసిస్టమేటిక్గా రావాలి. అసిస్టమేటిక్గా వచ్చినప్పుడే అవుతుంది. కాబట్టి దీన్ని దయించి తప్పుగా తీసుకోకుండా అర్థం చేసుకోండి. ట్రేడింగ్ ఎంత ఫాస్ట్గా ఉన్నదో చూడండి. ఇక్కడి నుంచి దాన్ని ఎలా తీసుకెళ్ళాలనేది ఈ వన్ మంత్ కంప్లీట్ చేసిన తర్వాత ఈ నెల నేను అది మీకు ఎలా అనేది అన్ని దశల వారీగా చెప్తాను. తప్పనిసరిగా దాన్ని జాగ్రత్తగా తీసుకుని వెళ్దాం. ఆ రెడ్లో ఉన్నవన్నీ కూడా మైనస్ ట్రేడింగ్ అవుతున్నాయి, ఆ గ్రీన్లో ఉన్నవన్నీ ప్లస్ ట్రేడింగ్లో ఉంటాయి. ఈవెన్ బిట్ కాయిన్ కూడా అరవై ఐదు వేల కంటే మైనస్లో నడుస్తుంది. ఐదు రూపాయలు కాదు, అరవై ఐదు పాయింట్స్ అంటారు దాన్ని. ప్లస్లోను మైనస్లోను ఎంత మైనస్ వెళ్తుంది, ఎంత ప్లస్లో, అంటే ఎన్ని రెట్లు పెరిగింది, ఎన్ని రెట్లు తగ్గింది అని. మన షేర్ మార్కెట్కి అయితే ఎన్ని రెండు వేల పాయింట్స్, మూడు వేల పాయింట్స్ అని చెప్తారు కదా, అలా అనమాట. మైనస్ are plus మాట్లాడతారు. అలాగే ఈ క్రిప్టోలో కూడా అలాగే నడుస్తుంది అనమాట. అలా ఆ విధంగా చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం ఇంతవరకు కిబోలో మాత్రమే మనకు తెలుసు, ఈ ట్రేడింగ్లో మనకు అనుభవం లేదు, తక్కువ మందికి ఉంటుంది, అది కూడా పూర్తి స్థాయిలో లేదు. మనలో ఒకరిద్దరు అంటే మొత్తం మన కమ్యూనిటీలో వన్ పర్సెంట్ కాదు, not not percent కూడా తక్కువ మందికి ఉంటుంది. అంటే మన కమ్యూనిటీ అని కాదు, ఈ ట్రేడింగ్స్ అనేవి ఇవన్నీ కూడా మన ఇండియా కొత్త.
ప్రపంచానికి కొత్త అయినప్పటికీ ఇందులో కొంచెం ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఈ షేర్ మార్కెట్లో అది తెలిసిన వాళ్ళు. అలా వచ్చింది ఇది సూపర్గా, భవిష్యత్తు అంతా దీని మీదే. కాబట్టి ఇది అర్థం చేసుకోండి. అలాగే ఆయిల్ కొనుగోలు కూడా ఈ సౌదీ కంట్రీస్ అన్నీ కూడా క్రిప్టోని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మధ్యన ప్రకటించారు. డాలర్స్ని, రూపీస్ని వీటిలోనే కాకుండా క్రిప్టోని కూడా మేము యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తామని వాళ్ళు ప్రకటించడం జరిగింది. అంటే రానున్న సమీప భవిష్యత్తులో ఈ క్రిప్టోకి చాలా వాల్యూ ఉంటుంది. క్రిప్టో కరెన్సీ మీద చాలా డిపెండ్ అవ్వాల్సి వస్తుంది ప్రపంచం అంతాను. కాబట్టి ఇది మెల్లిగా అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను రెండు పద్ధతులు తీసుకున్నాను కదా, ఒకటి ఇంటర్నేషనల్, ఇంకోటి నేషనల్లో మన బీసీటీ. అది కూడా ఈ మంత్ ఎండింగ్కి ఇచ్చేస్తున్నాను. ఆ మైనిట్స్కి దానికి లింక్ ఉందన్నమాట. అందువల్ల ఆ రెండు కలిపి వచ్చినప్పుడే మన తాలూకు బీసీటీని ఓపెన్ చేస్తాను. బీసీటీలో అనూహ్యమైన మార్పులు తీసుకొచ్చాను. అదంతా కొత్త సబ్జెక్ట్ మీకు అందరికీ, కొత్త కొత్త సబ్జెక్ట్ అన్నమాట అది. ఆ కొత్త సబ్జెక్ట్ని చాలా జాగ్రత్తగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అదే వీడియో చేయాలి నేను. ఆ వీడియో చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా బాగుంటుంది ఇన్కమ్. కానీ మనకి లైఫ్ టైం ఇన్కమ్ అన్నమాట. ఒక సంవత్సరం రెండేళ్ళు వచ్చి ఆగిపోతుంది, లేదా మూడేళ్ళు వచ్చి ఆగిపోతుంది అనేది ఉండదు. లైఫ్ టైం మనకు మంచి ఇన్కమ్ చూపిస్తుంది అది. రాలేని వాళ్ళు కూడా, కాయిన్ అమ్ముకోలేని వాళ్ళు కూడా ఎలాగ అమ్మాలి, అసలు బీసీట్లో కూడా అమ్ముకోవడం రాకపోతే వాళ్ళు ఎలాగ అమ్మాలి, మైనర్స్లో వాళ్ళు అమ్ముకోవడం రా అది వాడడం రాకపోతే వాళ్ళు ఎలా వాడుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాల్ని మనలో ఉన్న ఆ మైనస్ అన్నింటిని ప్లస్ చేస్తూ కొత్త కొత్త ప్లాన్స్ని దాన్ని ఈజీ చేసి తెలిసిన వాళ్ళ చేత తెలియని వాళ్ళకి ఎలా మనం చెప్పాలి, ఎలా చేయించాలి, ఎలా హెల్ప్ చేయాలి, ఇలాంటి వాటి అన్నింటి మీద నేను దృష్టి పెట్టి చే అవి చేస్తున్నాను. నెక్స్ట్ నుంచి చాలా బాగుంటుంది అన్నమాట. జాగ్రత్తగా నిశితంగా పరిశీలించండి, కంగారు పడొద్దు. ఎవరు ఏదో అన్నారని చెప్పేసి ఒకరు వచ్చి దాని మీద ఆవేశంగా మాట్లాడితే అదే నిజం అనుకోకండి. అది నిజం, వాడికి ఏదో ఆవేశం ఉంటుంది, దాన్ని తప్పట్టుకోవద్దు. వారి కష్టాలు వారికి ఉంటాయి, దాన్ని మనం అర్థం చేసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం నేను చేస్తున్నాను. కాబట్టి అద్భుతమైన భవిష్యత్తుని ఇవ్వడంలో పక్కాగా మనం ప్లాన్ చేసుకుని వెళ్తాను. కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి. నేను ఈ నెలలో మంచి మార్పులు వస్తాయని నేను అవన్నీ నెక్స్ట్ మంత్ నుంచి అప్లికబుల్ అవుతాయి. ఇవన్నీ మీకు ఎలా అలవాటు చేయాలి, ఎలా నేర్పించాలి, ఎలా దాని మీద మీకు ఇన్కమ్ గెయిన్ చేసుకోవాలి, పని చేసిన వాళ్ళకి పని చేసిన వాళ్ళకి ఇన్కమ్ ఎలా గెయిన్ చేసుకోవాలి అనే దాని మీద నేను మళ్ళీ నేను మీకు చెప్పినట్టుగా మునుపటి వైభవం మళ్ళీ ముందుకు తీసుకొస్తానని చెప్పాను. అది నేను ఖచ్చితంగా మీకు చేసి ఇస్తాను.